మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. హిందూ బంధువులందరికీ కూడా ఈరోజు మహాపర్వదినం. ఎందుకంటే 500 సంవత్సరాల నిరీక్షణ, 70 యుద్ధాలు, 5 లక్షల మంది బలిదానాలతో ఈరోజు అయోధ్యలో రామ మందిరంలో, రామ జన్మభూమిలో రామ మందిరంలో దివ్య భవ్య సుందర మందిరమైనటువంటి నిర్మాణం చేసుకుని దాంట్లో బాలరాముని విగ్రహాన్ని ప్రతిష్ఠ చేసుకోవటం మనందరికీ కూడా శుభదాయకం. ఈ రాబోయే సంవత్సరం అన్ని రకాలుగా కూడా రాముల వారి ఆశీస్సులు ఈ సమాజం మీద ఉండి మనందరినీ కూడా అనుగ్రహిస్తారని ఆశిద్దాం. అట్లాగే ముందుగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. ఈ ఆధ్యాత్మిక విషయాలు, జ్యోతిష సంబంధమైన విషయాలు 10 మందికి తెలిసేటట్టు చేస్తారని కోరుతున్నాను. అట్లాగే మొన్న వీడియోలో కాలసర్ప యోగం దాని గురించి ఉపోద్ఘాతం చెప్పుకున్నాం. అందులో ముఖ్యంగా 12 రకాల కాలసర్ప దోషాలు ఉంటాయని, అందులో మేజర్గా 4 కాలసర్ప దోషాలు ఉన్నాయని చెప్పుకున్నాం. అయితే ఇవాళ 12 రకాల కాలసర్ప దోషాలు ఏమేమిటి అనేది ఒకసారి చూద్దాం. అనంత కాలసర్ప యోగము, కులికా కాలసర్పయోగము, వాసుకి కాలసర్పయోగము, శంఖపాల కాలసర్పయోగము, పద్మకాల కాలసర్పయోగము, మహాపద్మకాల సర్పయోగము, తక్షక కాలసర్పయోగము, కర్కాటక కాలసర్పయోగము, శంఖనాద కాలసర్పయోగము, పాతక కాలసర్పయోగము, విషాక్త కాల సర్పయోగము, శేషనాగ కాల సర్పయోగము. ఇవి 12 కూడా ఈ సృష్టి యావత్తు మీద కూడా ఈ 12 రకాలైనటువంటి కాలసర్ప దోషాలు కూడా ప్రతి మానవుడికి, స్త్రీ పురుష అనే భేదం లేకుండా ప్రతి మానవుడి జీవితంలో ఏదో ఒక రూపంలో జాతకంలో ఉంటుంది. అట్లే మొన్న చెప్పుకున్నాం 288 రకాల కాలసర్ప దోషాలు అని, అవి ఎట్లా వస్తాయి అనేది ఇవాళ వీడియోలో చెప్పుకుందాం అనుకున్నాం కదా. అట్లాగే ఈ అనంత కాలసర్పయోగము, ఈ అనంత కాలసర్పయోగం అనేది లగ్నం నుంచి మొదలవుతుంది. లగ్నంలో కనుక రాహు, సప్తమంలో కేతు, అట్లాగే సప్తమంలో రాహు, లగ్నంలో కనుక కేతు ఉన్నట్టయితే అనంత కాలసర్పయోగము అంటాం. దీనికి ఈ మిగతా గ్రహాలని కూడా రాహు కేతువుల మధ్యలో ఉన్నట్టయితే కనుక దీన్ని అనంత కాలసర్పయోగము అంటాం. ఈ అనంత కాలసర్పయోగంగా జాతకుడికి మానసికమైనటువంటి వ్యాకులత, పనుల పట్ల స్థిరత్వం లేకపోవడం, ఉద్యోగంలో చికాకులు, గృహంలో చికాకులు, ఆర్థికమైన స్థితి బాగుంటుంది. అయినప్పటికీ ఖర్చులు కూడా అధికంగా ఉండటం, సంతానం వల్ల సుఖపడే యోగం ఉంటుంది. కానీ భార్యాభర్తల మధ్య మాత్రం కొంచెం చికాకులు ఉంటాయి. అట్లాగే ఈ కులికా కాలసర్ప యోగం ఇది ద్వితీయ భావం నుండి చూడవలసి ఉంటుంది. లగ్నాత్ అంటే లగ్నాత్ ద్వితీయంలో రాహు, అష్టమంలో కేతు, అట్లా అష్టమంలో రాహు, ద్వితీయంలో కేతు ఉన్నట్టు విధంగా దీన్ని కులికా కాలసర్పయోగం అంటాం. ఈ కాలసర్పయోగం యొక్క చాలా కష్టంగా ఉంటున్నటువంటి పరిస్థితి ఉంటుంది. జాతకుడు ఎప్పుడూ ఏదో ఒక అనారోగ్యంలో ఉంటాడు. అదే కాకుండా ఆర్థికమైనటువంటి స్వాలంబన తక్కువగా ఉంటుంది. ఎప్పుడూ ఎదుటివాడి మీద ఆధారపడి రూపాయి సంపాదించుకోవాలి, నిలవేసుకోవాలి అనే దృష్టి తప్ప తనకు తానుగా స్వయంగా సంపాదించుకోవాలనేటువంటి ఆలోచన ఉండదు. అంటే అత్యంత కష్టమైనటువంటి శ్రమ చేయవలసి ఉంటుంది. శ్రమకు తగ్గ ఫలితం లభించదు. ఎందుకంటే ధనస్థానంలో రాహు, అష్టమ స్థానంలో కేతు ఉండడం వల్ల ఈ వచ్చినటువంటి ధనాన్ని మంచినీళ్ళ ప్రాయంగా ఖర్చు పెట్టించేసిన పరిస్థితి వస్తుంది. అదే కాకుండా వైవాహిక జీవితంలో కూడా భార్యాభర్తల మధ్య కూడా ఎక్కువ చికాకులు ఉంటాయి. అట్లాగే జాతకుడికి ఎప్పుడూ కూడా ఒక స్థిరమైనటువంటి ప్రొఫెషన్ వృత్తి ఉండదు. అట్లాగే వాసుకి కాలసర్పయోగం, ఇది తృతీయ భావం నుండి నవమ భావం వరకు ఉండేటటువంటి ఈ తృతీయ భావంలో అంటే లగ్నాత్ మూడో ఇంట్లో రాహు, తొమ్మిదో ఇంట్లో కేతు. అట్లాగే లగ్నాత్ తొమ్మిదో ఇంట్లో కేతువు, రాహు మూడో ఇంట్లో కేతు ఉన్నట్టయితే కనుక దీన్ని వాసుకి కాలసర్పయోగం అంటాం. ఈ వాసుకి కాలసర్పయోగంతో అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు వీళ్ళంతా కూడా ఇతనికి వ్యతిరేక దిశలో ఉంటారు. ఎందుకంటే తృతీయ సోదర సోదరి స్థానం, తొమ్మిదో స్థానం పితృస్థానం, తండ్రి స్థానం, దైవస్థానం కాబట్టి ఈ స్థానాలకు సంబంధించి ఇతనికి వ్యతిరేకత ఎక్కువ ఉంటుంది. కుటుంబంలో అన్నదమ్ముల మధ్య, అప్పచెల్లెల మధ్య సయోధ్య తక్కువగా ఉంటుంది, రిలేషన్స్ తక్కువగా ఉంటాయి, కుటుంబాల మధ్య అన్యోన్యత తక్కువగా ఉంటుంది. అట్లాగే కీర్తి, పదవులు, ఉద్యోగాలు వీటిలో ఘర్షణ స్వభావం ఎక్కువ ఉంటుంది, ఆశించిన ఫలితాలు రావు. శంఖపాల కాల సర్పయోగము చతుర్థ భావం నుండి దశమ భావం వరకు ఉండేటటువంటి గ్రహస్థితి. అంటే లగ్నాత్ నాలుగో ఇంట్లో రాహు, పదో ఇంట్లో కేతు. అట్లాగే పదో ఇంట్లో రాహు, నాలుగో ఇంట్లో కేతు ఉన్నట్టయితే కనుక ఇది శంఖపాల కాల సర్పయోగము అంటాం. ఈ శంఖపాల కాల సర్పయోగం వలన మిగతా గ్రహాలు ఎట్లా ఉన్నప్పటికీ కూడా ఈ చతుర్థ దశమాల్లో ఉన్నటువంటి శని రాహుకేతువుల వలన ఎక్కువ వృత్తిపరంగా కుటుంబంలో అలజడులు ఎక్కువ ఉంటాయి, సుఖ సంతోషాలు తక్కువ ఉంటాయి, తల్లి సోదరి వాళ్ళతో సంబంధాలు రిలేషన్స్ తక్కువ ఉంటాయి. ముఖ్యంగా ఇతని వల్ల తల్లి గారికి అనారోగ్య సూచనలు ఎక్కువ ఉంటాయి. అట్లాగే ఎంత ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఆర్థిక స్థితిగతులు అంతంత మాత్రమే ఉంటాయి, అభివృద్ధికరంగా తక్కువగా ఉంటుంది. అట్లాగే పద్మకాల సర్పయోగము పంచమ భావం నుండి ఏకాదశ భావం వరకు ఉండేటటువంటి గ్రహస్థితి. ఈ పంచమ భావం అంటే లగ్నాత్ ఐదో ఇల్లు, 11వ ఇల్లు. లగ్నాత్ ఐదో ఇంట్లో కనుక రాహు, 11వ ఇంట్లో కనుక కేతు ఉన్నట్టయితే కనుక, అట్లాగే 11వ ఇంట్లో రాహు, ఐదో ఇంట్లో కనుక కేతు ఉన్నట్టయితే దీన్ని పద్మకాల సర్పయోగము అంటాం. ఈ పద్మకాల సర్పయోగం వల్ల ఈ రాహు పంచమ స్థానంలో ఉండటం కానీ, కేతు పంచమ స్థానంలో ఉండటం కానీ ఇతని బుద్ధి మందగించడం, అట్లాగే ఆధ్యాత్మిక కార్యక్రమాల పట్ల స్థిరమైనటువంటి ఇది లేకపోవటం, దేవాలయాలు దర్శించాలనే కోరిక లేకపోవటం, ఆధ్యాత్మిక చింతన లేకపోవటం, బుద్ధి మందకంగా ఉండటం, అట్లాగే సంతానం అభివృద్ధిలో ఉన్నప్పటికీ ఇతనికి అనుకూలంగా లేకపోవటం, పంచమ స్థానం కనుక ఏ గురుస్థానం లేకపోతే శుక్రస్థానం బుధస్థానం అయితే కనుక సంతానం మంచి అభివృద్ధికరంగా ఉంటుంది. కానీ సంతానం ఇతనికి మాత్రం ఉపయోగపడే స్థితిలో మాత్రం ఉండకపోవటం అనేది జరుగుతుంది. అట్లాగే మహాపద్మకాల సర్పయోగం, ఇది లగ్నాత్ ఆరో భావం 12వ స్థానాన్ని చూస్తుంది. లగ్నాత్ ఆరో ఇంట్లో రాహు, 12వ ఇంట్లో కేతు కానీ, అట్లాగే లగ్నాత్ 12వ ఇంట్లో రాహు, ఆరో ఇంట్లో కేతు కానీ ఉన్నట్టయితే దీన్ని మహాపద్మకాల సర్పయోగం అంటాం. ఈ పద్మకాల సర్పయోగం వలన ప్రేమలు, వివాహాలు నిషేధం జరగటం, అనుకున్నటువంటి దాంపత్య సుఖం లేకపోవటం, రుణాలు చేయవలసి రావటం, ఆ రుణాలు చేసినటువంటి రుణాలు తీర్చలేకపోవటం, ఇబ్బందులు పడుతూ ఉండటం, అట్లాగే భార్యాభర్తల మధ్య అన్యోన్యత తగ్గిపోవటం, ఇంకా కొంచెం ముందుకెళ్తే భార్యాభర్తల వియోగం కూడా జరిగే అవకాశం ఉంటుంది. ఆ రాహుకేతువుల్లో కనుక కుజుడు కనుక కలిసి ఉన్నట్టయితే దాని యొక్క ప్రమాణం పరిణామం చాలా తీవ్రంగా కూడా ఉంటుంది. అట్లాగే శత్రువులు ఇతని కన్నా మిత్రుల కన్నా కూడా శత్రువులు అధికంగా ఉండటం, ఎందుకంటే బుద్ధిస్థానం కాబట్టి ఇతనికి శత్రువులు అధికంగా ఉండటం కూడా జరుగుతుంది. అట్లాగే జీవితం కూడా ఒక స్టేజీలో దుఃఖదాయకంగా ఉంటుంది. అట్లాగే ఈ రాహుకేతువులకు సంబంధించినటువంటి నక్షత్రాలు ఏవైతే ఉన్నాయో ఆర్ద్ర నక్షత్రం, స్వాతి నక్షత్రం, శతభిష నక్షత్రం, అట్లాగే అశ్విని నక్షత్రం, మూలా నక్షత్రం, మఘ నక్షత్రం ఏవైతే ఉన్నాయో ఈ నక్షత్రాల్లో కనుక జననం అయితే ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి దోషాలు కొన్ని తొలుగుతాయి. ఎందుకంటే జననకాల దశ వెళ్ళిపోతుంది కాబట్టి. కానీ మిడిల్లో మాత్రం వస్తే ఇవన్నీ కూడా కొంచెం అనుభవించవలసిన పరిస్థితి వస్తుంది. అట్లాగే తక్షక కాల సర్పయోగము, అట్లాగే తక్షక కాల సర్పయోగము, ఈ తక్షక కాల సర్పయోగము లగ్నం నుండి సప్తమ స్థానం నుండి వస్తుంది. అంటే సప్తమంలో కనుక రాహు, లగ్నంలో కనుక కేతు, అట్లాగే సప్తమంలో కేతు, లగ్నంలో రాహు ఉన్నట్టయితే తక్షక కాల సర్పయోగము అంటాం. ఇది ఈ రాహుకేతుల మధ్య గ్రహాలన్నీ ఉండటం వలన తక్షక కాల సర్పచేత పీడించబడుతున్న జాతకుడు మానసికమైనటువంటి వ్యాకులత, అలసట, శ్రమ చేయలేని పరిస్థితి, తరచూ అనారోగ్యం రావటం, భార్యాభర్తల మధ్య అన్యోన్యత తగ్గడం, మిత్రుల కన్నా శత్రువులు అధికంగా ఉండటం, ఆర్థికమైనటువంటి విపరీతాలు నష్టాలు ఉండటం, అట్లాగే శరీరంలో తెలియనటువంటి అనారోగ్యాలు ఉండటం, భార్యాభర్తల మధ్యలో అభిప్రాయ భేదాలు ఉండటం, వైవాహిక జీవితంలో చాలా సమస్యలతో ఉండటం కూడా జరుగుతుంది. అట్లాగే కర్కాటక కాలసర్పయోగము, ఇది లగ్నాత్తు ద్వితీయ అష్టమ స్థానాలను బట్టి ఉంటుంది. ద్వితీయంలో కనుక కేతువు, అష్టమంలో రాహు, అట్లాగే అష్టమంలో రాహు కేతువు, ద్వితీయంలో రాహు కనుక ఉన్నట్టయితే దీన్ని కర్కాటక కాలసర్పయోగము అను. ఈ కర్కాటక కాలసర్పయోగం వలన అకాల మృత్యు భయం, ఎందుకంటే అష్టమం ఆయుస్థానం కాబట్టి ఈ అకాల మృత్యు భయము, అట్లాగే కాలం తీరకుండానే మరణ సంబంధం, యాక్సిడెంట్లు వాటి వగైరా వాళ్ళు జరగడం, అట్లాగే ఆర్థికమైన మిత్రుల సంఖ్య తక్కువగాను శత్రువుల సంఖ్య ఎక్కువగాను ఉండటం, రోగాలు చుట్టుముట్టు ఉండటం, గృహంలో అశాంతి, సంతానం వల్ల కానీ భార్య వల్ల కానీ పిల్లల వల్ల కానీ సుఖం లేకపోవటం ఉంటుంది. అయితే ఈ రాహుకేతువులతో కనుక గురుడు కనుక వీక్షణ ఉన్నట్టయితే కనుక ఇప్పుడు మనం చెప్పినటువంటి 5 ఫలితాలని కూడా తగ్గుతాయి, అనుభవించ తప్పదు. కానీ కొంతవరకు వాటిని మేనేజ్ చేయగలిగినటువంటి గురు దృష్టి అంత బలమైన విశేషమైనది కాబట్టి కొంత దొరుకుతుంది. అట్లాగే ఈ రాహుకేతువులతో కనుక గురుడు కలిసినట్టయితే దీన్ని గురుచండాల యోగం అని కూడా చెప్తారు. ఈ గురుచండాల యోగం ఉన్నప్పుడు అప్పుడు గురుడు కూడా బలంగా రాహుతోనే పనిచేస్తాడు కాబట్టి ఆ ఫలితాన్ని ఇవ్వలేడు. అట్లాగే శంఖనాద కాలసర్పయోగము, ఇది లగ్నాత్తు తృతీయ భాగ్యాలను బట్టి ఉంటుంది. 9వ స్థానంలో రాహు, 3వ స్థానంలో కేతువు ఉంటుంది. అట్లా ఈ 9వ స్థానంలో రాహు, 3వ స్థానంలో కేతువు, అష్టమ స్థానంలో కనుక ఒకవేళ శనీశ్వరుల వారు ఉన్నట్టయితే కనుక ఈ శని అనుకూలమైనటువంటి పరిస్థితి కాదు కాబట్టి అకాల మృత్యు, అకాలంగా వచ్చేటువంటి మరణ సంబంధమైనటువంటి విషయాలు, అనుకోకుండా సోదర సోదరుల్లో మరణ సంబంధం, కుటుంబంలో చికాకులు, అత్తవారింట్లో ఇటు పుట్టింట్లో అత్తవారింట్లో కూడా స్త్రీకి అనుకూలమైనటువంటి వాతావరణం లేకపోవడం, సోదర సోదరులతో విరోధం, తండ్రి సంబంధమైనటువంటి సుఖాలు తక్కువగా ఉండడం, పిత్రార్జితం రాకపోవటం, పిత్రార్జితం ద్వారా వచ్చేటటువంటి కోర్టుల చుట్టూ తిరిగి కేసులు గొడవలతో చివరికి ఏదో ఆశించినంత రాకపోవటం, ఇవన్నీ కూడా కాలసర్పయోగం వల్ల వస్తాయి. అట్లాగే పాతక కాలసర్పయోగము, ఇది దశమ భావం నుంచి వస్తుంది. ఇందాక ఏదైతే లగ్నాత్తు చతుర్థం దశమం అనుకున్నాం, ఇప్పుడు దశమం చతుర్థం చెప్పుకున్నాం. ఈ పాతక కాలసర్పయోగం దశమంలో రాహువు చతుర్థంలో కేతు ఉన్నట్టయితే పాతక కాలసర్పయోగము అంటాం. ఈ కాలసర్పయోగం ఎదుర్కోవాల్సిన ప్రభుత్వ అధికారులతో విరోధం, అయిన వాళ్ళతో విరోధం, వృత్తిలో రాణింపు లేకపోవటం, వీటన్నిటి యొక్క ఫలితాలు దశమ స్థానంలో ఉండటం వలన ఎక్కువగా కర్మకాండలకి అటెండ్ అవుతూ ఉండటం, కర్మ సంబంధమైన విషయాల్లో ప్రాధాన్యత వహించడం అట్లాగే ఉంటుంది. అట్లాగే ఈ గురుడు కనుక వీక్షణ ఉన్నట్టయితే కనుక మనం అనుకున్నటువంటి ఫలితాలు దొరుకుతాయి. అట్లాగే చంద్రరాహులు కనుక కలిసి ఉన్నట్టయితే మానసికమైనటువంటి అనారోగ్యం చాలా ఎక్కువగా ఉంటుంది ఈ పిల్లవాడికి, అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇది ఒకటి ముఖ్యంగా మనం గ్రహించాలి. అట్లాగే విషాక్త కాల సర్పయోగము, ఇది ఏకాదశ భావం పంచమ భావాన్ని బట్టి ఉంటుంది. ఈ ఏకాదశ స్థానంలో రాహు, పంచమ స్థానంలో కేతు ఉన్నట్టు కనుక ఏకాదశంలో ఉన్నటువంటి రాహు అత్యంత ధనాన్ని సమృద్ధిని కలిగిస్తాడు. అట్లా కేతు కూడా మోక్షకారకమైనటువంటి కేతు ఆధ్యాత్మిక చింతన, దేవాలయ దర్శనం, తరచూ దాన ధర్మాలు చేయటం, అట్లాగే వృత్తిపరంగా సంపాదించింది అద్భుతంగా నిల్వ చేసుకోవటం, అట్లాగే కుటుంబ పరంగా ఉన్నటువంటి అసమానతలు తొలగించుకుని కుటుంబాన్ని వృద్ధి చేసుకోవటం, ఇవన్నీ కూడా విషాక్త కాలసర్పయోగం. సంతానం చాలా అభివృద్ధి చెందుతుంది, ఆర్థికమైనటువంటి స్థిరత్వం ఉంటుంది, సమాజంలో కీర్తి ప్రతిష్టలు ఉంటాయి. ఈ విధంగా ఈ విషాక్త కాలసర్పయోగం చాలా బలమైనటువంటిది. ఇది జాతకాల్లో చాలా అద్భుతమైనటువంటి యోగం కూడా. హరి ఓం తత్సత్. మిగతా విషయం రేపు మాట్లాడుకుందాం నెక్స్ట్ వీడియోలో. అయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. ఈ యొక్క సబ్జెక్టు ప్రతి ఇంటికి వెళ్ళాలని నా కోరిక. హరి ఓం తత్సత్.